Supreme court senior న్యాయవాది సిద్ధార్థ లూత్రా, ఆయన పేరు వింటేనే ఫస్ట్ మనకు బాగా గుర్తు వచ్చేది చంద్రబాబు నాయుడు గారి యొక్క స్కిల్ స్కామ్ కేసు. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళడం, ఆ కేసుని ఈయనే వాదించడం, అటు ఏపీ హైకోర్టులోను ఏసీబీ కోర్టులోను ఈయనే వాదనలు వినిపించి I think అరవై రోజులేమో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నట్టుగా ఉంది. తర్వాత ఏదో కుంటి సాకులు చెప్పి ఏపీ హైకోర్టు ద్వారా చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకొచ్చిన ఘనత మన సిద్ధార్థ లూత్రా గారిది. దానికి ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ లూత్రా గారికి మంచి సత్సంబాలే ఉన్నాయి, వాటిని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. రీసెంట్గా తెలుగుదేశం పార్టీ వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీత గారికి ఇదే లాయర్, ఇదే సిద్ధార్థ లూత్రా గారు పనిచేస్తున్నారు. ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద వీళ్ళు పోరాటం చేస్తున్నారో ఆయన తిరిగి మళ్ళీ ఎలాగైనా సరే జైలుకి పంపాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారో వాటిని కూడా ఈయన గారే వాదన కూడా వినిపించాడు. ఈయన సీనియర్ న్యాయవాది, గంటలకి లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేస్తుంటాడు, ఫీజులు వసూలు చేస్తుంటాడు, అంత పెద్ద లాయర్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఏమైనా సరే కేసులు ఉంటే ఆ కేసును కూడా వాదించేది సిద్ధార్థ లూత్రా గారే. అటు ఏపీ హైకోర్టులో అదేవిధంగా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించేది ఇదే సిద్ధార్థ లూత్రా గారు. దానికి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఆయనకు నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల ఫీజు రూపంలో చెల్లించింది కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ ఈ ఈ కా ఈ కాలానికి. ఈయన పనే బాగుందయ్యా అనేసి చాలామంది అనుకుంటున్నారు. అయ్యా సిద్ధార్థ లూత్రా గారు, మీ పని చాలా బాగుంది. ఎందుకంటే డబ్బులు లేక ఒకవైపు రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు చేస్తుంది. ఈ పదహారు నెలల కాలంలోనే అప్రాక్సిమేట్గా రెండు లక్షల కోట్లు అప్పు చేసింది. మరి ఈయనకేమో మార్చి నుంచి పోయిన ఈ ఇయర్లో పోయిన మార్చి నుంచి ఇప్పటి వరకు ఈ ఏడు నెలల కాలంలో అక్షరాల నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఫీజు రూపంలో చెల్లింపు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ ఏడు నెలల కాలానికే నాలుగు కోట్లు, అప్రాక్సిమేట్గా నాలుగు ముక్కాలు ఐదు కోట్లు అనుకోవచ్చు. మార్చిలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు ఇస్తే ఇప్పుడు I think నిన్న ఇప్పుడు రిలీజ్ చేశారు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు విడుదల చేయడం కూడా జరిగింది. అంటే మొత్తం నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల ఫీజు రూపంలో కూటమి ప్రభుత్వం ఆయనకు చెల్లింపు చేశారు గత ఏడు నెలలకు గాను.
అదేవిధంగా ఒక కేసులో జస్ట్ జస్ట్ వాయిదా కోరిన దానికి ముప్పై మూడు లక్షలు ఫీజు వసూలు చేశారంట. కూటమి ప్రభుత్వం ఇచ్చింది ముప్పై మూడు లక్షలు. అదేవిధంగా వల్లభనేని వంశీ గారికి వ్యతిరేకంగా వాదించడానికి తొంభై లక్షల ఫీజు వసూలు చేశాడు. అది కూడా ప్రభుత్వం నుంచే ఆయనకి చెల్లింపు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కీలకమైనటువంటి లిక్కర్ కేసులు లాంటి కేసులకు మరి ఎంత చెల్లించారో ఏమో తెలియదు, కానీ కూటమి ప్రభుత్వం ఇంకా జీవో రాలేదు. అది కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వస్తుంది. ఈయన ఒక్కరికే ఇంత అమౌంట్ అంటే ఇంకా ఇతర లా ఇతర లాయర్లు ఉంటారు కదా, డొమెస్టిక్ లాయర్లు, మరి వాళ్ళ ఫీజులు అన్నీ కలిపితే ఈ గత పదహారు నెలల కాలంలో ఎన్ని కోట్లు ఖర్చు అయి ఉంటుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎన్ని కోట్లు ఒక వాయిదా కోరిన దానికి ముప్పై మూడు లక్షలు వసూలు చేశాడంటే దేవుడు. ఇంకా వల్లభనేని వంశీ గారికి వ్యతిరేకంగా వాదించడానికి తొంభై లక్షలు ఫీజు వసూలు చేశాడంటే మహానుభావుడు. ఆయన మహానుభావుడు అయితే ఆయనకి ఫీజు చెల్లింపు చేసింది మన కూటమి ప్రభుత్వమే. ఇంకా ప్రభుత్వాన్ని ఏమనాలా? ఈయనేమో ఎట్లున్నాడు, ఆయన ఉన్నాడు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ గారు. ఆయన ఏదో ఒక రాజకీయ పార్టీకి రెండు గంటలు ఏదో సలహా ఇచ్చారంట. ఆ రాజకీయ పార్టీ ఈయనకు పదకొండు కోట్లు ఇచ్చిందంట. పదకొండు కోట్లు. అసలు ఏందా, ఎక్కడ చూసినా అంత కోట్లే, వేలల్లో ఎక్కడగానే ఉండవు, అంత లక్షలు కోట్లే. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం మన సిద్ధార్థ లూత్రా గారిని అయితే బాగా పెంచి పోషిస్తుంది. ఈ పదహారు నెలల కాలంలో ఈ ఏడు నెలలకే నాలుగు కోట్లు చెల్లించారంటే ఇంక పదహారు నెలల కాలంలో ఎన్ని లక్షలు కో ఎన్ని లక్షలు చెల్లింపు చేశారు, ఎన్ని కోట్లు ఇచ్చారో తెలియదు. కానీ ఇంకా ఈ మూడున్నర సంవత్సరంలో బీభత్సంగా సంపాదించేస్తారు ఇంకా. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు లాయర్, ఆయన తప్పేం లేదు, ఆయన ఫీజు కూడా ఆ లెవెల్లోనే ఉంటుంది. మరి అటువంటి లాయర్ని పెట్టుకొని నడిపిస్తుందంటే కూటమి ప్రభుత్వం నిజంగానే గ్రేటు. ఒకవైపు ఇలా దుబారా ఖర్చులు చేసుకుంటూ, మళ్ళీ ఇంకొకవైపు రాష్ట్రం అప్పుల పాలు చేసుకుంటూ, వీళ్ళేమో స్పెషల్ ఫ్లైట్లలో విజయవాడకి హైదరాబాద్కి ఒక్కొక్కరు డెబ్బై సార్లు నూట ఇరవై సార్లు తిరిగారు. ఆ డబ్బులు విచ్చలవిడి ఖర్చు, ఇవన్నీ కూడా దుబారా ఖర్చులే కదా. మరి ఏమో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. అది ఎంతవరకు వెళ్తాడనేది చూడాలి.